వాళ్ళకి కూడా ఈ ఎలక్షన్ ఓరియంటెడ్గా.
రావులపాలెంలోను, మరొక కంపెనీని మండపేటలోను ప్రజెంట్ స్టే చేయడం జరిగింది. మరికొన్ని కంపెనీల బలగాలు రాబోయే రోజుల్లో రానున్నాయి. ముఖ్యంగా రాబోయేటటువంటి ఎన్నికల్ని ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించేందుకు వీలుగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దీనికి ఆధారంగా చేసుకుని దీనికి సంబంధించి కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్ లో భాగంగా వివిధ రకాలైనటువంటి ప్రాంతాల్లో పర్యటనలు చేయడం, వివిధ రకాలైనటువంటి ప్రజలతో ఇంటరాక్ట్ కావడం, దీని ద్వారా పూర్తి స్థాయిలో రాబోయే సార్వత్రిక ఎన్నికలకి పూర్తి స్థాయి టోన్ ని సెట్ చేసే విధంగా ఈ రోజు కార్యక్రమాన్ని నిర్వహించి మొట్టమొదట ఈ రోజు మండపేట టౌన్ లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి పూర్తిగా ఎలక్షన్ అయ్యేంత వరకు కూడా ఈ కంపెనీ బలగాలు వివిధ రకాలైనటువంటి కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్ ని కంటిన్యూ చేస్తూ వస్తాయి.